అనకాపల్లి జిల్లా పాయికరావుపేటలో ఆరు వందల కేజీల గంజాయి పట్టివేత ఎనిమిది మంది నిందితులు అరెస్ట్ ఓ స్విఫ్ట్ డిజైర్ కార్ రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం గంజాయి విలువ ముప్పై లక్షల రూపాయలు వివరాలు వెల్లడించిన అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా నర్సీపట్నం డిఎస్పీ శ్రీనివాసరావు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఏజెన్సీ నుంచి తమిళనాడుకి గంజాయి తరలిస్తున్న ముఠాను పైకరావుపేట పోలీసులు అరెస్ట్ చేశారు ఈ మేరకు అనక్కపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా నర్సీపట్నం డీఎస్పీ పోతురెడ్డి శ్రీనివాసరావు పాయికరావుపేట పోలీస్ స్టేషన్లో నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలను వెల్లడించారు పాయికిరావుపేట పోలీస్ స్టేషన్ పరిధి గోపాలపట్నం సమీపంలోని సూదికొండ అటవీ ప్రాంతంలో గంజాయి నిల్వ చేసి ఉందన్న సమాచారంతో పాయికిరావుపేట పోలీసులు దాడి చేసి ఐదుగురు నిందితులను అదుపులోనికి తీసుకున్నారు వారి వద్ద నుండి ఆరు వందల కేజీల గంజాయితో పాటు స్విఫ్ట్ డిజైర్ కార్ రెండు మోటార్ సైకిళ్లు ఎనిమిది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు నిందితులను విచారించగా వారు తెలిపిన సమాచారంతో పాయికిరావుపేట సమీపంలోని పియల్పురం జంక్షన్ వద్ద నుడ్డ హోటల్లో మరో ముగ్గురు నిందితులను అదుపులోనికి

इन रीसेंट हिस्ट्री इन अनकाप्ली डिस्ट्रिक इन टोटल मैं सिंड्रेड केजीस गांजा पड़ो जो नई बैगेटी बैग केजी गांंजा बैगी फोर केजीस गांजा यह मार्न पुलिस की इंफर्मेसन अरउंड क्लाक वफरमेस बेस्ट एसच पाइट्रॉट एंड स्टीम ఈ సర్వే నెంబర్ వన్ ఫార్టీ టూ ఫారెస్ట్ ఏరియా సుదికొండ హిల్ ఒక గోపాలపట్నం అవుట్స్కర్ట్స్ హైక్రాపేట మండల్కి వెళ్ళారు అక్కడ మనం కోంబింగ్ ఆర్ సర్చింగ్ చేసినప్పుడు ఒక కార్ వన్ పల్సర్ బైక్ అండ్ వన్ యామహా బైక్ అక్కడ దొరికింది దాంతోపాటు సిక్స్ హండ్రెడ్ కేజీస్ ఆఫ్ గాంజ నైన్టీన్ బ్యాగ్స్ కూడా ఈ డంప్ రికవరీ చేయడం చేయడం జరిగింది ఆ టైంకి మనకి ఐదుగురు ఏ వన్ అక్యూజ్ నెంబర్ వన్ టు అక్యూజ్ నెంబర్ ఫైవ్ మనకి ఆన్ ద స్పాట్ దొరికి దే హ్యాడ్ టమ్ దేర్ ఫర్ లోడింగ్ ఆఫ్ గాంజా ఫర్ ట్రాన్స్పోర్టేషన్ టు చెన్నై తమిళనాడు సో అక్కడ మన వాళ్ళు అందరికీ పట్టుకున్నారు ఆన్ ఫైవ్ మెంబర్స్ వర్ క్వార్ట్ అక్కడ మన ఇంటరగేషన్ చేస్తే ఆ మీడియేటర్స్ రిపోర్ట్ మీద మనం ఇంకా ఒక ప్లేస్కి వెళ్ళాము స్వాగత్ గ్రాండ్ హోటల్ టీఎల్పురం విలేజ్ నేషనల్ హైవే సిక్స్టీన్ పోలీస్ స్టేషన్ పక్కన అక్కడ వెళ్ళిన తర్వాత మనకి ఇంకా కొంతమంది లింకేజెస్ లైక్ పైలట్స్ అండ్ అడ్వా అడ్వాన్స్ పైలెట్స్ వాళ్ళు కూడా అక్కడ దొరికారు టోటల్ ఏ సిక్స్ టు ఏ ఎయిట్ ఇక్కడ మనకి ముగ్గురు దొరికారు సో ఈ టోటల్ మనకి నైన్ మెంబర్స్ ఈ కేసులోనే ఇప్పుడు వరకు అరెస్ట్ చేయడం జరిగింది మొత్తం ఇంటరోగేషన్లో మనకి ఏం తెలుస్తుంది దట్ బ్యాక్వర్డ్ లింకేజెస్ ఇన్ చిత్రకొండ విలేజ్ ఇన్ ఒడిసా మల్కాండగిరి డిస్ట్రిక్ట్ అండి అక్కడ నుంచి సీలేరు డోంకరాయ్ మారడుపల్లి రూట్ నుంచి వాళ్ళు ఇటు నేషనల్ హైవే వైపు వచ్చారు అక్కడ నుంచి ఈ ఏరియాకి డంప్ చేసుకున్నాడు అండ్ ఒక అక్యూజ్ నెంబర్ వన్ బస్ ద మెయిన్ అక్యూజ్ మన పైక్రాపేట నుంచి గుంతపల్లి విలేజ్ అతని తమిళనాడు వ్యక్తితోనే మల్టిపల్ ఫోన్ నెంబర్స్తోనే టచ్లోనే ఉంటారు అప్పుడప్పుడు మాట్లాడతారు అండ్ డిమాండ్ ప్రకారం ఇక్కడ నుంచి సప్లై చేసుకుంటాడు సో ప్రెజెంట్లీ తమిళనాడు వ్యక్తి సంబంధించి కూడా మనం డీటెయిల్స్ తీసుకున్నాము ఇప్పుడు టెక్నికల్ ఇన్పుట్ కూడా పెడుతున్నాము వెంటనే మనం ఒక తమిళనాడుకి టీం కూడా రవాణా చేస్తాము టూఆర్ఎస్ తమిళనాడు పర్సన్ కూడా మనకి కొన్ని లీడ్స్ వచ్చింది దాని మీద కూడా మనం ఫోకస్ పెట్టేసి వాళ్ళని కూడా త్వరగానే అరెస్ట్ చేసేస్తాము ఇందులో మనకి ఇంకా ఒక జీకే విధి మండల్ కొత్తవాడ విలేజ్ నుంచి ఒక మెయిన్ అక్యూజ్డ్ దొరికారు అతని మీద ఒక ప్రీవియస్ కొయ్యూరు పోలీస్ స్టేషన్లో కూడా ఒకటి కేసు రిజిస్టర్ అయింది అతనే గాంజయ్ బేసిక్లీ సప్లై చేశారు అక్యూజ్ నెంబర్ వన్కి విత్ ద అసిస్టెన్స్ ఆఫ్ అక్యూజ్ నెంబర్ సిక్స్ అండ్ సెవెన్ ఇందులో మెయిన్ అక్యూజ్డ్ ఒక ఆటో డ్రైవర్ పాయికలోపేట మండల్ గుంటపల్లి విలేజ్ అతని మీద టోటల్ ఆరు కేసెస్ ఉన్నాయి ఎన్డిపిఎస్ కేసెస్ అతని మీద ఒక సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ ఆల్రెడీ చేసేసాము इंट पीडीआक्ट प्रपोजल रेडी चयन आर्डर सो दट विज आलो बी डर एंड कपल ऑफ डेस फर् दि वर्फु क्या कमेंट द वर्क डन बैडीपीओ नरसीपट श्रीनिवास एसच पाइकरापेट अपन्ना एस पाइकरापेट पुरुषोत्तम एंड दीम आफ ए हेड का होंंगार्ड थैंक यू మనకి మెయిన్ అక్యూజ్ ప్రెసెంట్లీ ఎవరు దొరికారు అతనే ఒక చెన్నై అంటే తమిళనాడు నుంచి ఒకరితో కాంటాక్ట్ లోనే ఉన్నారు అతనే మాస్టర్ మైండ్ అంటే బాస్ అంటారు అక్యూజ్ రియల్ పేరు కూడా వాళ్ళకి తెలియదు బాస్ బాస్ అంటున్నారు దానికి సంబంధించి మనం సిబిఆర్ రోడ్ మొబైల్ ఫోన్ డేటా అతన్ని చూసుకుని అతనిని అరెస్ట్ చేయడానికి ట్రై చేసుకుంటున్నాము ప్రస్తుతానికి ఎంత కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి అట్ ప్రజెంట్ మనం మీడియాకి చెప్పలేకపోతాం బట్ అతని కూడా అరెస్ట్ చేసుకుంటాము సో దాట్ మిగతా అన్ని డీటెయిల్స్ కూడా బయటకి వచ్చేస్తున్నాం సార్ ఎన్ని రకాల చర్యలు తీసుకున్నప్పటికీ గంజాయి అలాగా తగ్గడం లేదు ఎందువల్ల ఉంటారు సార్ నిరోధించలేకపోతున్నారు పూర్తి స్థాయిలో మనకి ఇఫ్ యు సీ ఓవరాల్ పిక్చర్ నేను ముందు ఏఎస్పి నర్సీపట్నం చేసినప్పుడు మీరు మందితో మాట్లాడాను అప్పుడు పరిస్థితి వేరేగానే ఉంది ఇప్పుడు చాలా వరకు కంట్రోల్లోనే వచ్చింది అప్పుడు నర్సీపట్నంలో మన వన్ థౌజండ్ టూ థౌజండ్ కేసెస్ అప్పుడు పట్టుకోవాలి కానీ ఇప్పుడు ఎంత పెద్ద కేసెస్ ఫార్చునేట్లీ చాలా తగ్గిపోయింది ఈ కేసెస్ కూడా ఎవరైనా పెడుతున్నారు అది ఇన్ఫర్మేషన్ కూడా మనకి వెంటనే వస్తుంది ఇన్ఫార్మర్కి కూడా మనం రివార్డ్ ఇస్తున్నాము అండ్ వన్ నైన్ సెవెన్ టూ లీగల్ అండ్ దెన్ పర్మనెంట్ చెక్ పోస్టు దానిపై చాలా మనకి ఎన్డిపిఎస్ ఎన్ఫోర్స్మెంట్ బాగా పెరిగింది బెస్ట్ పార్ట్ ఇస్ ఏదైనా ఇది పెద్ద కేసెస్ జరుగుతూ ఉన్నాయి అది వెంటనే మన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చి మనం అరెస్ట్ కూడా చేయగలుగుతున్నాము మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ అరెస్ట్ ఇప్పుడు కూడా అనకాపల్లి జిల్లాలో మనం చేసుకుంటున్నాము నాట్ ఏబుల్ టు గో టు కాకినాడ డిస్ట్రిక్ట్ లేకపోతే విశాఖపట్నం డిస్ట్రిక్ట్ అందరికీ మనం ఇక్కడ అనకాపల్లి డిస్టిక్లో వీఆర్ ఏబుల్ టు క్యాచ్ దమ్ సో అది ఒక సక్సెస్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ బట్ యాజ్ యూ సెట్ ఇప్పుడు కూడా ప్రాబ్లం ఉంది పబ్లిక్కి ఆర్ ఆర్గనైజ్ క్రైమ్ మీద ఇంకా మనకి ఫోకస్ పెట్టుకోవాలి విల్ కంటిన్యూ టు గుడ్గా సరే వీళ్ళు ఇంత డబ్బు పెట్టుకొని ఎక్స్పోర్ట్ చేస్తున్నారా లేకపోతే ఎక్స్పోర్ట్తో పాటు రిటైల్ కూడా చేస్తున్నారండి ఎక్కడా కాదు యాజ్ ఐ టోల్డ్ తమిళనాడు తీసుకుని వెళ్తారు అక్కడ వచ్చి ఒక ఫైనల్ సప్లయర్ ఒకరిని ఎస్టాబ్లిష్ చేయాలి మనకి అరెస్ట్ చేసుకోవాలి అతనికి ఇంటెరోగేట్ చేస్తే అతను చెప్తాడు బట్ మై ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ జనరలీ ఒక సింగిల్ పర్సన్ సేల్ చేయరు మల్టిపల్ పర్సన్స్కి పెట్రోల్స్ లాగా ఇచ్చేస్తారు అండ్ దెన్ లోకల్ పాపులేషన్కి ఇచ్చేస్తాడు టోటల్ ఎనర్జీ కుడా కన్జంప్షన్ మనదగ్ర కదాది తమిళనాడులో అఫర్దర్ డిటైల్స్ అదన్ని అరెస్ట్ చేసిన తర్వాత మనకి తెలుస్తుంది సర్ టోటల్ వాల్యూ గా పా చేస్తూ ఉంటారు సర్ టోటల్ 30 లక్షలు వస్తుంది నల్జేసన్ సర్ మీకు అఫర్ని చేస్తున్న ప్రీవియస్ గా 6 కేసెస్ ఉన్నాయి అన్నారు కదా సర్ 5 టు 6 ఇయర్స్ 5 టు 6 ఇయర్స్ జైతే